అందరికీ నమస్కారం. నేను చూస్తూనే ఉన్నాను అనే కథను వివరించుకుందాం. వివరిస్తున్నవారు Balasubramanyam Kalavalapalli. పూర్వం ఒకప్పుడు ఒక ఆశ్రమంలో మహాత్ముడైన ఒక ముని ఉండేవాడు. ఒకరోజు ఆయన దగ్గరకు ఇద్దరు యువకులు వచ్చి, మహాత్మా, మేము తపశ్చర్యలు అనుష్ఠించి ఆత్మజ్ఞానం పొందాలని మీ దగ్గరకు వచ్చాము. మమ్మల్ని కరుణించి మీ శిష్యులుగా స్వీకరించండి అని వినమ్రంగా వేడుకున్నారు. వెంటనే ముని ఆ ఇద్దరు యువకులను తన ఆశ్రమంలో ఉండడానికి అనుమతించారు. ముని స్వయంగా తానే ఏదైనా ఉపదేశం చేస్తారేమోనని యువకులు ఎదురుచూశారు. కానీ రోజులు దొర్లిపోతున్నాయే తప్ప ముని ఉపదేశం ఇచ్చే సూచనలు ఏవీ వారికి కానరాలేదు. దాంతో విచారమగ్నులైన వారు ఒకరోజు మునిని సమీపించి, స్వామి, మేము ఇక్కడికి వచ్చి చాలా రోజులైంది. స్వయంగా మీరే ఏదైనా ఉపదేశం చేస్తారని భావించి ఇంతదాకా నిరీక్షించాం. దయచేసి జాప్యం చేయకుండా ఉపదేశం చేసి మమ్మల్ని అనుగ్రహించండి అని ప్రార్థించారు. అందుకు స్పందిస్తూ ఉట్టిపడే కారుణ్యంతో ముని వారితో, మంచిది, నేను మీ ఇద్దరికీ చెరి ఒక శివలింగాన్ని ఇస్తాను. దాన్ని ఎవరూ చూడలేని రహస్యమైన ఒక చోట ఉంచి రండి. ఆ తరువాత మీకు అవసరమైన ఉపదేశం చేస్తాను అంటూ శివలింగాలను ఇచ్చాడు వాళ్ళిద్దరికీ. ఆ మునికి ప్రణమిల్లి ఆయన చెప్పినట్లే శివలింగాలతో శిష్యులు చెరొక దిశకు బయలుదేరారు. మిట్టలు, పల్లాలు, కొండలు, అడవులు తిరుగుతూ వచ్చిన ఒక శిష్యుడు చివరికి నిర్మానుష్యమైన ప్రాంతంలోని ఒక కొండ గుహను ఎంపిక చేసుకున్నాడు. గురువు ఇచ్చిన శివలింగాన్ని ఆ గుహలో రహస్యంగా పూడ్చిపెట్టాడు. తరువాత కొద్ది రోజుల కల్లా ఆశ్రమానికి తిరిగి వచ్చి తాను చేసింది చెప్పాడు. గురువు ఆనతిని అతి త్వరలోనే నెరవేర్చిన తృప్తి అతనికి కలిగింది. ఇక రెండవ శిష్యుడు గురువు చెప్పిన రీతిలో శివలింగాన్ని ఉంచి రావడానికి ఎక్కడెక్కడికో పోతున్నాడు. ఇతడు ఎక్కడ ఉన్నాడో, ఎక్కడకు వెళ్ళాడో, ఏమయ్యాడో అన్న సమాచారం ఆశ్రమానికి అందలేదు. ఇలా సంవత్సర కాలం గడిచాక ఆ శిష్యుడు వచ్చి మునికి ప్రణమిల్లాడు. ఆయన ఇచ్చిన శివలింగాన్ని ఆయనకే తిరిగి ఇచ్చేశాడు. తరువాత ఆయనతో ఇలా చెప్పాడు, స్వామి, ఆలస్యంగా వచ్చినందుకు మన్నించండి. ఈ శివలింగాన్ని ఎవరూ చూడలేని రహస్యమైన చోట ఉంచి రావడానికి శతధా ప్రయత్నించాను, కానీ విఫలమయ్యాను. నేను ఎంతో రహస్యమైన చోటు అని భావించిన పలు చోట్ల శివలింగాన్ని ఉంచి రావడానికి ప్రయత్నించినప్పుడల్లా నా మనస్సులో నుండి నేను చూస్తూనే ఉన్నాను, నేను చూస్తూనే ఉన్నాను అనే స్వరం వినిపిస్తున్నట్లు అనిపించింది. ఇప్పుడు కూడా నేను ఆ స్వరాన్ని వింటూనే ఉన్నాను. అది ఎవరి కంఠస్వరం? అతణ్ణి కూడా చూడనివ్వకుండా చేస్తేనే మీ ఆనతిని సమగ్రంగా శిరసా వహించగలుగుతాను. నేను ఎక్కడకు వెళ్ళినా నాతో కూడా వచ్చే అతడెవరు? అతణ్ణి నేనెలా చూడనివ్వకుండా ఆపగలుగుతాను? ఆ కారణంగానే ఈ శివలింగాన్ని ఏ ఒక్క చోట కూడా ఉంచి రాలేకపోయాను. మీ ఆనతిని శిరసా వహించలేని నేరానికి మీరు విధించే శిక్షను అనుభవించడానికి సిద్ధంగా ఉన్నాను. శిష్యుడు అలా చెప్పగానే ముని అతణ్ణి ఆప్యాయంగా పొదివి పట్టుకొని, నాయనా, నువ్వు సత్యాన్ని అనుభూతం చేసుకున్నావు. శిక్షించమని అడిగినప్పుడే బహుమతి పొందే అర్హత నీకు వచ్చేసింది. నీలో సాక్షిగా కొలువు తీరిన పరమాత్మను నువ్వు అవగతం చేసుకున్నావు. అతడే ఆత్మగా పేర్కొనబడుతున్నాడు. అతడు సర్వత్రా నెలకొని ఉన్నాడు. ఈ మహోన్నత సత్యాన్ని నువ్వు అవగతం చేసుకోవడమే నీకు ఉపదేశం అవుతుంది అన్నాడు. పక్కనే సత్వరమే శివలింగాన్ని ఉంచి వచ్చిన మొదటి శిష్యుడు నిలబడి ఉన్నాడు. శివలింగంతో తిరిగి వచ్చిన రెండవ శిష్యునికి గురువుకు మధ్య జరిగిన సంభాషణ అతడికి సత్యాన్ని గ్రహింపజేసే గుణపాఠం అయింది. ధన్యవాదాలు.